Alwal circle Machabollaram డివిజన్లో కుమ్మరి బస్తీ గంగపుత్ర సంఘం దగ్గర సీసీ రోడ్డు పనులను స్థానిక కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్ కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుమ్మరి బస్తీలో ఈ రోజు దాదాపు ఇరవై ఆరు లక్షలతో సీసీ రోడ్డు పనులను ప్రారంభించామని, ఈ మధ్యనే డ్రైనేజ్ సమస్యను పరిష్కరించామని తెలిపారు. అలాగే గంగపుత్ర సంఘం సమీపంలో కూడా దాదాపు తొమ్మిది లక్షలతో సీసీ రోడ్డు పనులను ప్రారంభించామని తెలిపారు. బస్తీలో ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బొబ్బిలి సురేందర్ రెడ్డి, సర్వేష్ యాదవ్, శ్రీశైలం యాదవ్, శ్రీనివాస్ గౌడ్, వెంకటేష్ గౌడ్, సంపత్ యాదవ్, విష్ణు మరియు స్థానిక బస్తీవాసులు జి వెంకటేష్, రాజయ్య, నరసింహులు, యాదగిరి మరియు పెద్ద సంఖ్యలో స్థానిక వాసులు పాల్గొన్నారు.
సురేందర్ పటేల్, జితేందర్ అన్న ఇన్నేళ్ళ నుంచి మాకు ఈ మోరీల ప్రాబ్లము, రోడ్ ప్రాబ్లము చేసుకొచ్చిండ్రు.
మీ బస్సు పేరు ఏంది?
మా బ మా బస్సు పేరు మచ్చబొల్లారం కుమ్మరి బస్తీ.
ఆ,
కుమ్మరి బస్తీ, మచ్చబొల్లారం కుమ్మరి బస్తీ.
అప్పటి నుంచి మేము పిలవంగానే, మేము ఫోన్ చేయంగానే వచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు.
ఇక్కడ మన కుమ్మర్ బస్తీ, హరిజన్ బస్తీ లింక్ రోడ్ ఇది మన బచ్చ మచ్చబొల్లారం వన్ థర్టీ త్రీ డివిజన్లో. మరి ఇక్కడ ఈ residents problem almost one year నుండి చాలా బాధపడేవాళ్ళు.
అవును.
ఏంటంటే ఈ డ్రైనేజ్ తర్వాత ఈ లెవెల్స్ కలవలేదు మనకు ఇక్కడ హై మన మెయిన్ రోడ్లో. ఆ మెయిన్ రోడ్కి లెవెల్స్ కల్పించి మొన్న రీసెంట్గా ఒక ఫైవ్ ల్యాక్స్ తోటి డ్రైనేజ్ లైన్ వేయడం వేయించడం జరిగింది. మరి ఇప్పుడు ఇవాళ సీసీ రోడ్డు ట్వంటీ సిక్స్ ల్యాక్స్ తోటి కంప్లీట్ చేస్తున్నాము. మరి వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళ అండగా మేమందరం ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. వర్క్ కూడా ఇక్కడ గంగపుత్ర కాలనీ దగ్గర వెంకటేశ్వర గంగపుత్ర కాలనీ లింక్ రోడ్డు అదొక ట్వంటీ ల్యాక్స్ తోటి దాన్ని కూడా ఇవాళ ప్రారంభోత్సవం చేస్తున్నాము. రెండు వర్క్స్ కూడా త్వరలో కంప్లీట్ చేద్దామని తెలియజేస్తున్నాం. Thank you.